కేవలం దేహ సంబంధమైన వాళ్ళు కొంతమంది, శరీర సంబంధులు, ఆత్మ సంబంధులు కొంతమంది, శరీరానుసారులు ఆత్మానుసారులు అంటాం. రోమీయులకు రాసినటువంటి పత్రికలు మనం చూసినప్పుడు, రోమీయులకు రాసినటువంటి పత్రికలు శరీరానుసారులు ఆత్మానుసారులు. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 5వ వచనం నుండి మనకి ఇలా వ్రాయబడింది. రోమా పత్రిక 8వ అధ్యాయము 5వ వచనం నుండి,
శరీరానుసారులు శరీర విషయముల మీద మనస్సునుంతురు,
శరీరానుసారులు శరీర విషయముల మీద మనస్సుంతురు, ఆత్మానుసారులు ఆత్మ విషయముల మీద మనస్సునుంతురు.
ఆత్మానుసారులు ఆత్మ విషయముల మీద మనస్సునుంతురు.
అంటే ఇక్కడ రెండు రకాల కేటగిరీ మనుషులు. ఒకటే శరీరానుసారులు, రెండు ఆత్మానుసారులు.
శరీర
శరీరానుసారులు శరీర విషయముల మీద మనసు పెడతారు, ఆత్మానుసారులు ఆత్మ విషయాల మీద మనసు పెడతారు. శరీర విషయాలు అంటే ఏంటి? ఆత్మ విషయాలు అంటే ఏంటి? శరీర విషయాలంటే భౌతికమైనవి, కంటికి కనబడేవి, భూ సంబంధమైనవి. అంటే భూ సంబంధమైన వాటి మీద దృష్టి పెట్టి బ్రతికేటువంటి వారు కొంతమంది. ఆత్మానుసారమైన విషయాలంటే అర్థం ఏంటి? అదృశ్యమైన వాటి మీద మనసు పెట్టి బ్రతికేవారు కొంతమంది. శరీరానుసారులు, ఆత్మానుసారులు. ఇప్పుడు రకరకాలైనటువంటి మతాలు, పోని వాటిలో క్రైస్తవ్యాన్ని నువ్వు చూసుకున్నా శరీర విషయాల మీద దృష్టి పెట్టేవాళ్ళు కొంతమంది ఉంటారు. ఇప్పుడు వివాదాలు, తగాదాలు ఇవన్నీ కూడా శరీర సంబంధమైనవి, ప్రకృతి సంబంధమైనవి అన్నీ కూడా. ఆత్మానుసారుల దృష్టి వేరు, వీళ్ళ లైన్ వేరు. శరీరానుసారుల యొక్క దృష్టి వేరు. శరీరానుసారుల యొక్క దృష్టి ఎంతసేపు దేని మీద ఉంటుందంటే, నువ్వు గొప్ప, నేను గొప్ప, నీ మతం గొప్ప, నా మతం గొప్ప, నీ దేవుడు గొప్ప, నా దేవుడు గొప్ప. కాబట్టి దీన్ని అంతటినీ కూడా పబ్లిష్ చేసుకోవడం, దీన్ని అంతటినీ కూడా పాపులారిటీకి వాడుకోవడం, దీన్ని అంతటినీ కూడా గొప్పలకు వాడుకోవడం, ఇదంతా భూ సంబంధమైనటువంటి జ్ఞానము అన్నాడు యాకోబు రాసినటువంటి పత్రికలో. యాకోబు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయాన్ని మనం చూసినప్పుడు, యాకోబు రాసిన పత్రిక 3వ అధ్యాయము 14వ వచనం నుండి మనకి ఇలా వ్రాయబడింది. యాకోబు రాసిన పత్రిక 3:14 నుండి, అయితే మీ హృదయములో సహింపనలనివి కాని మత్సరమును వివాదమును ఉంచుకుని వారైతే, హృదయములో మత్సరం కానీ వివాదం కానీ ఉంచుకుని వారైతే అతిశయపడవద్దు, సత్యమునకు విరోధముగా అబద్ధమాడవద్దు. ఈ జ్ఞానము పైనుండి దిగివచ్చినది కాక భూ సంబంధమైనది, ప్రకృతి సంబంధమైనది, దెయ్యముల జ్ఞానం వంటిదనే ఉన్నది. ఒకటి భూ సంబంధమైంది అన్నాడు, రెండు ప్రకృతి సంబంధమైంది అన్నాడు, దెయ్యాల జ్ఞానం అన్నాడు. దీన్ని ఏలి అనగా మత్సరమును వివాదమును ఎక్కడ ఉండునో, మత్సరము వివాదము, మత్సరమును వివాదమును ఎక్కడ ఉండునో అక్కడ అల్లరియు ప్రతి నీచ కార్యమును ఉండును. ఇది భూ సంబంధమైంది, ప్రకృతి సంబంధమైంది, దెయ్యాల జ్ఞానం. ఇది అల్లరి, ప్రతి నీచ కార్యం అంటారు. తర్వాత ఏమన్నాడు? మత్సరము వివాదము ఎక్కడ ఉండునో, మత్సరము వివాదం. ఇప్పుడు మనం చెప్పుకునే సోకాల్డ్ మతాల వాటికి సంబంధించిన వివాదాలన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ మత్సరంతో వివాదంతో నిండుకున్నాయి. కాబట్టి దీంట్లో మనకేం కనబడుతుంది అన్నప్పటికీ వివాదం, ఒకరిని చూసి ఈర్ష్య, అసూయ, మత్సరం ఇవన్నీ కనబడతాయి. మత్సరమును వివాదమును ఎక్కడ ఉండునో అక్కడే ఉంటాయి అన్నాడు. అక్కడ అల్లరి ప్రతి నీచకార్యం ఉంటాయి. ఇదంతా భూ సంబంధమైంది మాట, ఇది ప్రకృతి సంబంధమైన దయ్యాల జ్ఞానం. ఇది ఆత్మ సంబంధమైనది అయితే అది ఉండదు. ఆత్మ సంబంధమైన దాని దృష్టి దేని మీద? రేయ్ చేయనా అది పడిపోతుంది. అది ఆత్మ సంబంధమైన దృష్టి అయితే దేని మీద? పైనున్న వాటి మీద. ఇప్పుడు ఇద్దరు మనుషులు కలిశారు, నలుగురు మనుషులు కలిశారు, కాబట్టి మంచి చెడు గురించి మాట్లాడుకుంటాం. ఇది మంచి, ఇది చెడు. నువ్వు వాస్తవాన్ని అంగీకరించే బుద్ధిని దగ్గర ఉండాలి. విశ్వాసం అంటావా? ఓకే, ఎవరి విశ్వాసాలు వాళ్ళకు ఉన్నాయి. మనిషి దేని మీద నమ్ముతున్నాడో దాని మీద విశ్వాసం కలిగి ఉంటాడు. అయితే దాని గురించి వివాదం పెట్టుకోవాల్సిన పని లేదు కదా. నీ విశ్వాసం గొప్పదా, నా విశ్వాసం గొప్పదా అనే తర్వాత సంగతే. దాని గురించి వివాదం అవసరమా?
అయితే రీజన్ టుగెదర్ అనేది ప్రాముఖ్యం. Reason together. యెషయా గ్రంథం 1వ అధ్యాయం మనం చూసినప్పుడు, యెషయా గ్రంథం 1వ అధ్యాయంలో 18వ వచనం మనకి ఇలా రాయబడింది. యెషయా గ్రంథం 1వ అధ్యాయం 18వ వచనం, యెహోవా ఈ మాట సెలవిచ్చున్నాడు, రండి మన వివాదము తీర్చుకుందుము. Let us reason together. కాబట్టి అప్పుడు ఏదన్నా ఉన్నప్పుడు చక్కగా కూర్చుని దేవుడు అంటే ఏంటి, దేవుడు అంటే ఎవరు, సృష్టి ఎలా ఆవిర్భావం జరిగింది, మానవుని ఉనికి యొక్క ఆరంభం ఏంటి, లేకపోతే మానవుడు మరణించిన తర్వాత ఎక్కడికి వెళ్ళిపోతాడు, ఆత్మ అంటే ఏంటి, శరీరము అంటే ఏంటి, దీనికి కొట్టుకుని చావాలా అవసరం లేదు కదా. రకరకాల రకరకాల మతాలే ఉన్నాయి, రకరకాల నమ్మకాలే ఉన్నాయి. అందరూ ఒక చోట కూర్చుని దాన్ని చర్చించుకో, తప్పే ఉంది అందులో. Let us reason together. కానీ ఇప్పుడు లోపల మత్సరంతో వివాదంతో ఆడ కూర్చున్నాం అనుకోండి, అప్పుడు ఎలా ఉంటుంది పరిస్థితి? ఏదో రకంగా అందరినీ డామినేట్ చేయాలా, ఏదో రకంగా అందరినీ ఎదవలు చేయాలా, ఏదో రకంగా అందరినీ నోరు మూయించాలి, ఏదో రకంగా అందరినీ ఓడించి నేను నాది గొప్ప అని చెప్పుకోవాలి. అది ప్రకృతి సంబంధమైన మైండ్, అది భూ సంబంధమైన జ్ఞానం, దయ్యాలకు సంబంధించిన జ్ఞానం. ఇది ఒకటే ఒక పార్టు. ఇది పక్కన పెడితే.